Hi guys, welcome to Mahabubnagar Vision Properties. మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి మనకు అమ్మకానికి వచ్చిందండి. అదేవిధంగా ఈ ఇల్లు వచ్చేసి చాలా తక్కువ ధరలో మనం మార్కెట్లో తీసుకురావడం జరిగింది. ఈ హౌస్ వచ్చేసి మనం మంచి ప్లాన్తో, అదేవిధంగా యూనిక్ డిజైన్లో, మోడర్న్గా యూనిక్ ప్యాటర్న్లో మనం కట్టడం జరిగింది. వీడియో వచ్చేసి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు లాస్ట్కి వచ్చేసి మీ లొకేషన్ చెప్తాను, ప్రైస్ చెప్తాను. అదేవిధంగా మీకు డిస్క్రిప్షన్లో నా నెంబర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి మనకు చాలా వెల్ డెవలప్డ్ ఏరియాలో ఉందండి. అదేవిధంగా అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి మనకు వన్ ఫిఫ్టీ యార్డ్లో ఉంటుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో మనం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా టూ బీహెచ్కేలో దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకు ఇండియన్ టాయిలెట్తో ఉంటుందండి. అదేవిధంగా మనకు మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్ ఉంటుంది. మనకు మెట్ల కింద కూడా ఒకటి ఎక్స్ట్రా ఇండియన్ టాయిలెట్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా హౌస్ వచ్చేసి మనం వన్ ఫిఫ్టీ యార్డ్లో మనం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. వెస్ట్ ఫేసింగ్లో వచ్చేసి మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ యూజ్ చేయడం జరిగిందండి. అదేవిధంగా మీ హౌస్ గురించి మనం కన్స్ట్రక్షన్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనం ఇందులో వాడే స్టీల్ కూడా మనము టీఎంటీ స్టీల్ వాడడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఇన్స్ట్రుమెంట్స్ వచ్చేసి మనకు గోల్డ్ మెడల్ వాడడం జరిగింది. అదేవిధంగా సిమెంట్ వచ్చేసి ఏసీసీ సిమెంట్ వచ్చేసి మనకు స్లాబ్కి వాడడం జరిగింది. మరియు మనకు బ్రిక్స్ వర్క్ వచ్చేసి టోటల్ అల్ట్రా సిమెంట్ యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఫాల్ సీలింగ్స్ వచ్చేసి మనం మంచి డిజైన్తో ఇవ్వడం జరిగిందండి. విత్ రూప్ లైట్స్తో ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ హౌస్ వ్యూ చూసుకున్నట్లయితే మనకు చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. లొకేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ మనకు ఇది ఎస్ఆర్ నగర్ మనకు లక్కీ వెంచర్లో ఉంటుందండి. లక్కీ వెంచర్లో ఉంటుంది. రోడ్ సైజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ ఉంటుందండి ఫ్రంట్. అదేవిధంగా లక్కీ వెంచర్ మన మనకు ఏదైతే మనం లక్కీ వెంచర్ డైరెక్ట్ ఎంట్రీ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. దాని ముందర వచ్చేసి ఎయిటీ ఫీట్ రోడ్ ఉంటుందండి. హౌస్ కూడా చాలా మంచిగా మనం డిజైన్ చేయడం జరిగింది. బెస్ట్ క్వాలిటీ, అదేవిధంగా బెస్ట్ క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేయడం జరిగింది. ఇది మంచి యూనిక్గా మనం కట్టడం జరిగింది. ఎలాంటి మెటీరియల్ విషయంలో కాంప్రమైజ్ కాకుండా మంచిగా కట్టడం జరిగింది. అదేవిధంగా ఫ్లోర్స్కి వచ్చేసి మనం టోటల్ వచ్చేసి గ్రానైట్ యూజ్ చేయడం జరిగిందండి. పెయింట్ కూడా మనం Asian Royal Paint Apex use చేయడం జరిగింది. హౌస్ కూడా చాలా మంచి క్వాలిటీగా మనం కట్టడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మనకు డైరెక్ట్ డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేయగలరు. అదేవిధంగా మనకు లొకేషన్ వచ్చేసి ఎస్ఆర్ నగర్ లక్కీ వెంచర్లో ఉంటుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇక్కడ మీకు ప్రైస్ కూడా ఎక్కువ ఏం ప్రైస్ ఉండదండి. అదేవిధంగా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. Thank you.